మీకు కూడా నాలాగనే హిడెన్ జెమ్స్ని ఎక్స్ప్లోర్ చేయాలి అని ఉంటుందా? అయితే నా Faro itinerary మీకోసమే. డే వన్, మీరు Germany లో కానీ లేకపోతే యూరోప్లో ఎక్కడ ఉన్నా కానీ ఫారోకి ఫ్లైట్ బుక్ చేసుకొని ఆఫ్టర్నూన్కి Faro వచ్చాక మీరు ఫారోలో స్టే చేయొచ్చు. లేకపోతే దగ్గరలో ఉండే ఇంకా మంచి టౌన్స్ అయిన కర్వైరో ఆర్ అల్బుఫిరాలో కూడా స్టే చేయొచ్చు. అక్కడికి ఎయిర్పోర్ట్ నుండి ఊబర్లో వెళ్ళొచ్చు, లేకపోతే బస్సెస్ కూడా ఉంటాయి. నేనైతే ఫారోలో ఉన్నాను. మీరు ఫారోలో ఉంటే చెక్ ఇన్ అయిపోయి లంచ్ తర్వాత ఫారోని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మొదటిగా ఇక్కడ తప్పక చూడాల్సినటువంటి మెయిన్ అట్రాక్షన్ అయిన చాపెల్ ఆఫ్ బోన్స్ని మిస్ అవ్వద్దు. నిజమైన స్కల్స్ అండ్ బోన్స్తో చేసినటువంటి చర్చ్ చాలా యునిక్గా ఉంటుంది. తర్వాత మిగతా అట్రాక్షన్స్ అయిన Catholic Cathedral, city సెంటర్కి వెళ్ళి పోర్చుగల్ స్ట్రీట్స్ని నడుస్తూ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నేను వెళ్ళింది డిసెంబర్లో కాబట్టి ఇక్కడ చిన్న Christmas market and night time lights decoration కూడా మంచిగా అనిపించాయి. Stay tuned for day two. Subscribe and follow for more such videos. Full and detailed video కోసం కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి.